మందిరానికి వచ్చేవారిని ఆ, సహోదరులు సహోదరీలు చేయాల్సిన పని ఏంటంటే ఒకరికొకరు కలుపుకొని రావాలి. దేవుని పిల్లలు మందిరానికి పోయేటప్పుడు కలుసుకొని రావాలి. తిరిగి మందిరం నుంచి వెళ్ళేటప్పుడు కూడా ఒకరితో ఒకరు కలుసుకొని వెళ్ళాలి. దేవుని మందిరంలో ఉన్నవారం అందరము మనము దేవుని పిల్లలంగా కలిసి దేవునిలో ఏకంగా ఉండాలి. అది దేవుడి చిత్తం. అన్నా, నేను ఎవరితోటైనా మాట్లాడతా కానీ నా పక్క ఆమెతోటి నేను అస్సలు మాట్లాడనన్నా అంటే నీవు కొంచెం తేడానే, నువ్వు పురుషుడవైనా స్త్రీవైనా. ఎందుకంటే నిజంగా దేవుని ప్రేమ నీకుంటే నీ దేవుడు క్షమించినట్లు నువ్వు క్షమించు. అంతేగాని నేను ఆమెతో మాట్లాడను, నేను ఆయనతో మాట్లాడను అనుకుంటే నువ్వు దేవుని బిడ్డగా, దేవుని సాక్షిగా ఉండలేవు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి.